Hello, good morning. Welcome to ARS news channel. Bigg Boss today episode 72 family వీక్లోనూ favouritism. తనూజాకేమో డైరెక్ట్గా జాక్పాట్, సుమన్ శెట్టికేమో టైమర్తో ఫ్యామిలీ వీక్ అంటే అన్నారు. కానీ సీజన్ 9 కప్పు తీసుకెళ్లే తనూజ చేతికి పెట్టేయచ్చు కదా ఈ బిగ్ బాస్. బిగ్ బాస్ నిద్రపోయేలా కనిపించటం లేదు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మాటి మాటికి తనూజకి ఏదో రకంగా ఫేవరెట్ గానే చేస్తున్నాడు బిగ్ బాస్. ఒకవైపు హౌస్ మేట్స్ ఇప్పటికే కళ్యాణ్ కప్పు కూడా తీసుకెళ్లి తనూజకి త్యాగం చేసే రేంజ్లో త్యాగరాజుగా అయిపోయాడు. మరోవైపు హోస్ట్ నాగార్జున కూడా తనూజకి ఎంతైతే స్పెషల్ ట్రీట్మెంట్, స్పెషల్ ఎలివేషన్స్ ఇవ్వాలో అంతా ఇస్తున్నారు. ఇది కూడా చాలదన్నట్టు ఈరోజు ఎపిసోడ్లో బిగ్ బాస్ అందరికీ తనూజానే విన్నర్ అన్నట్లుగా ఫిక్స్ అయ్యి క్లారిటీగా చూపించేశారు. బిగ్ బాస్ సీజన్ 9లో ఫ్యామిలీ వీక్ హడావిడి మొదలైంది. ఫ్యామిలీ వీక్ అనగానే హౌస్ మేట్స్ తో పాటు హీరో ఆడియన్స్ కూడా సెపరేట్ ఎమోషన్ ఉంటుంది. అయితే ఈ ఫ్యామిలీ వీక్ తొలి ఎపిసోడ్లో బిగ్ బాస్ అందరికీ ఒక పిక్చర్ చూపించాడు. ఇది చూశాక బిగ్ బాస్ కి బండకేసి బాదాలి అన్నంత ఫీలింగ్ వచ్చింది కామన్ ఆడియన్స్ కి. మరీ అంతగా ఏం చేశాడంటే ఈ ఎపిసోడ్ లో హౌస్ మేట్స్ అందరికీ వరుసగా నిలబెట్టి బిగ్ బాస్ ముందు ఒక క్లాస్ పీకాడు. బిగ్ బాస్ ఇంట్లో మీ ప్రయాణం చివరి అంకానికి అతి చేరువలో ఉంది. ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. మీ సాగిన ప్రయాణం మిమ్మల్ని ఎన్నో భావోద్వేగాలకు గురి చేసింది. పరిస్థితులను బట్టి మీరు కొన్ని బంధాలు పెంచుకున్నారు, కొన్ని తీసేశారు. అలాంటి బంధాలని మీ ప్రయాణం కోసం ఈ ఇంటి వైపు బయలుదేరి వదిలేసి మీ లక్ష్యం కోసం ఈ ఇంట్లోకి అడుగుపెట్టారు. కుటుంబం మీ తోడు ఉంటే ప్రపంచాన్ని గెలిచే శక్తి వచ్చినట్లే అది ఆ శక్తి పొందే సమయం. కానీ మీ ఎవరు తమ ప్రియమైన వ్యక్తులతో ఎంత సమయం గడపాలనేది, ట్రోఫీ వైపు ఎంత ఆత్మవిశ్వాసంతో దూసుకెళ్తున్నారనేది మీ కృషిపైనే ఆధారపడి ఉంటుంది. ఇక ఈ పోటీలో ఎవరు ఏ స్థానం నిలుస్తారో దాన్ని బట్టి బోర్డు మీద ఉన్న టైమర్ ఫ్రేమ్ దక్కుతుంది. అత్యధికంగా 60 నిమిషాల సమయం ఆ బోర్డు మీద ఉంటే అతి తక్కువ సమయం 15 నిమిషాలుగా ఉంది. మీరు మీ కుటుంబంతో గడిపే ప్రతి నిమిషము, వారు మీరు తెలిపే ప్రతి విషయం మిమ్మల్ని ట్రోఫీ వైపుకు తీసుకెళ్లడంలో ఎంతో సహాయపడుతుందని మీరు మర్చిపోవద్దు. సంజన ఎలాగూ బిగ్ బాస్ దెబ్బకి పోటీలో లేదు కాబట్టి సంచాలకుగా చేశాడు. ఇక అందులో ఈ పోటీకి రెడీ అవుతుంటే తనుజ మీరు కెప్టెన్ అయిన కారణంగా మీరు ఈ పోటీలో పాల్గొనాల్సిన అవసరం లేదు, బోర్డులో మీకు నచ్చిన టైం తీసుకోండి అని బిగ్ షాకే ఇచ్చాడు. ఇంకేముంది, తనుజాకి ఎగిరి గంతేసి 60 మినిట్స్ బోర్డుని తీసుకుంది. ఇది చూసి మిగిలిన హౌస్ మేట్స్ అంతా ఎక్స్ప్రెషన్స్ మామూలుగా లేకుండా సీరియల్ ఆర్టిస్టులు గనక ఏడ్చే ముందు ఎలా పెడతారో అలా పెట్టారు. ఇదిలా ఉంటే తనుజ నువ్వు కెప్టెన్. ఇక మిగిలిన మెంబర్స్ తమకు తమకు నచ్చినంతగా టైం ఫ్రేమ్ ను తీసుకున్నారు. అయితే కళ్యాణ్ మాత్రం తాను గెలిచిన 20 నిమిషాల సమయాన్ని సుమన్ శెట్టికి త్యాగం చేశాడు. సుమన్ కి వచ్చిన 15 నిమిషాలు తీసుకున్నాడు. ఆ తరువాత ముందుగా సుమన్ శెట్టి ఫ్యామిలీ టైం మొదలైంది. దీంతో సుమన్ శెట్టిని కన్ఫెషన్ రూమ్ కి పిలిచి 15 నిమిషాలు సరిపోదని మీకు అనుమతిస్తే అనిపిస్తే హౌస్ మేట్స్ లో ఎవరైనా కన్విన్స్ చేసి వాళ్ళ స్వాప్ చేసుకోమని చెప్పాడు. లేదంటే వారి టైంలో కొంత టైం అయినా ట్రాన్స్ఫర్ చేసుకుని అడిగాడు. కానీ ఆ రెండు ఆప్షన్స్ కి సుమన్ శెట్టి నో చెప్పాడు. సుమన్ శెట్టి కాస్త మంచోడు కాబట్టి వద్దన్నాడు. నేను వేరే వాళ్ళ ఆనందాన్ని తీసుకోలేను, నాకు ఇచ్చిన టైం నాకు చాలు. మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. ఇక సుమన్ శెట్టి భార్య లాస్య హౌస్ మేట్స్ లోకి వచ్చి ఆమెను చూడగానే సుమన్ శెట్టి మాత్రం చిన్నపిల్లాడిలాగా మారిపోయి ఏడ్చేశాడు. ఎగిరి గంతేసి తన భార్యను హత్తుకొని బుగ్గన ముద్దు పెట్టి తన ప్రేమను చూపించాడు. ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు, అమ్మ ఆరోగ్యం ఎలా ఉంది, బాగా ఆడుతున్నానా, నువ్వెందుకు ఇలా చిక్కిపోయావు, నేను లేకుండా ఎలా ఉంటున్నావు అంటూ వరుస ప్రశ్నలతో తన ప్రేమను చూపించాడు. ఇక వెళ్లే ముందు సుమన్ కి భార్య ఒక సలహా ఇచ్చింది. సంజన గారితో కొంచెం ఇబ్బంది, మీరు మిమ్మల్ని తొక్కేలాగా కెప్టెన్ తొక్కలో కెప్టెన్ అనడాన్ని ఇప్పటికీ మేము డిసప్పాయింట్ గానే అవుతున్నాము. అలాగే మీరు తనుజాతో తగ్గించండి అంటూ ఆమె చెప్పింది. దీంతో బాలేదా, నెగిటివ్ గా వస్తుందా అని సుమన్ అడిగాడు. నెగిటివ్ కాదు, తానే హైప్ ఉంది, తను ఎవరు హైప్ లో ఉంటారో వాళ్ళని మంచి చేసుకుంటుంది, అందుకే చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉంటండి, నేను అనేది మీ మంచి కోసమే మంచిగా మాట్లాడుతున్నా కానీ నమ్మకండి, మీరు మీ జాగ్రత్తగా మీ గేమ్ ను మాత్రమే ఆడండి అంటూ సలహా ఇచ్చింది. Thank you for watching.